Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu. Kapunadu Samachara Lekha లెటర్ నెంబర్ నూట అరవై తొమ్మిది.
కాపులు-మున్నూరుకాపులు బలిపశువులు కావాల్సిందేనా? bjp తెలుగు రాష్ట్రాల్లో చేస్తున్న ప్రయోగాలు విస్మయపరుస్తున్నాయని అంటున్నారు పరిశీలకులు. కీలకమైన ఎన్నికల తరుణంలో అధికారం చేపట్టబోయే సమయంలో అధ్యక్ష పదవి మార్పు వల్ల కాపు మున్నూరు కాపుల్లో తీవ్ర నిరసన వ్యక్తమవుతోంది. పనిగట్టుకొని కావాలనే ఈ ప్రయత్నం జరిగిందని కాపు మున్నూరు కాపు వర్గాల్లో తీవ్ర చర్చ జరుగుతోంది. ఆంధ్రాలో ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిన సోము వీర్రాజును ఈ పదవి నుంచి తప్పించడం వెనుక చెబుతున్న కారణం కూడా సహేతుకంగా లేదని అంటున్నారు. somu veerraju వైసీపీ నాయకులతో అంటకాగుతున్నందునే ఆయనను అధ్యక్ష పగ్గాల నుంచి తప్పించారని bjp లోని ఓ వర్గం చెబుతోంది. ఇదే నిజమైన కారణమైతే అసలు సాక్షాత్తు మోడీ షాలే సీఎం జగన్తో అంటకాగుతున్నారు. మరి దానికేమంటారు? ప్రస్తుతం bjp లో రెండు నాల్కల ధోరణి కనబడుతుంది. ఆర్ఎస్ఎస్ దాని అనుబంధ నాయకులది ఒక రకమైన వాదన, గుజరాత్ నుంచి నాయకులుగా ఎదిగిన వారిది మరో వాదన. ఈ రెండు వాదనల మధ్య bjp అంతర్గతంగా రెండుగా చీలి ఉంది. ఆర్ఎస్ఎస్తో సంబంధం లేకుండా తిరిగి అధికారంలోకి రావాలని మోడీ షాలు పన్నుతున్న పన్నాగంలో అటు కేసీఆర్ ఇటు జగన్ ఇద్దరూ ఇరుక్కుపోయారు. కేవలం కేంద్రంలో అధికారం కోసమే ఇవాళ అటు సంజయ్ని ఇటు సోము వీర్రాజుని బలిపశువులు చేశారు. ఇక ఇదే సమయంలో కన్నా లక్ష్మీనారాయణ వ్యవహారం కూడా తెర మీదకు వచ్చింది. ఆయనను రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు పార్టీలోకి తీసుకుని పగ్గాలు అప్పగించారు. ఆయన ద్వారా పార్టీ బలోపేతం అవుతున్న సమయంలో అధికార ప్రాంతీయ పార్టీ సూచనల మేరకు ఆయనను తప్పించారు. మొదటి నుండి bjp ఆంధ్ర రాష్ట్రంలో తనకు తానే ఎన్నో అడ్డంకులు సృష్టించుకుంటోంది. నాడు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా వెంకయ్య నాయుడు bjp ని ఆంధ్ర రాష్ట్రంలో ఎదగనీయకుండా ఎన్నో అడ్డంకులు సృష్టించారని రాజకీయ విశ్లేషకులు చెబుతుంటారు. అసలు ఆంధ్ర రాష్ట్ర bjp కార్యాలయంలో పనిచేసే వాళ్ళు ఎక్కువ మంది ఇతర పార్టీ కోవర్టులుగానే ఉన్నారన్న వాదనలు ఆ పార్టీ కార్యకర్తల నుండే వస్తున్నాయి. అధ్యక్షుడు చేసే వ్యూహాలను ఎప్పటికప్పుడు వ్యతిరేక వర్గాలకు చేరవేయడంతో అసలు నష్టం అక్కడే జరుగుతుందనేది వాస్తవం. ఆంధ్ర bjp పట్ల కేంద్ర నాయకత్వం రెండు రకాల ధోరణిలో వ్యవహరిస్తోంది. ఒక పక్క అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆర్థిక వనరులు సమకూరుస్తూ, మరోపక్క సోము వీర్రాజును తప్పించి దగ్గుబాటి పురంధరేశ్వరిని అధ్యక్షురాలిగా చేయడం ఆంధ్ర రాజకీయం కంటే తెలంగాణ రాజకీయంలో మేలు కోసమే అన్నది స్పష్టంగా కనబడుతుంది. తెలంగాణలో హైదరాబాద్ దాని చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో కమ్మ సామాజిక వర్గం బలంగా ఉండడంతో వారి ఓట్ల కోసం ఇక్కడ ఆంధ్రాలో పురంధరేశ్వరిని ఎంపిక చేయడం, దాని ద్వారా జూనియర్ ఎన్టీఆర్ ని భాజపా తరపున రంగంలోకి దించి తెలంగాణలో లబ్ధి పొందాలనుకోవడం కాపు మున్నూరు కాపులను రాజకీయంగా బలి తీసుకోవడమే. కాపు సమాజంగా పిలువబడే కాపు, తెలగ, బలిజ, ఒంటరి, munnuru kapu, తూర్పు కాపు తదితర కులాలన్నీ కేవలం ఆంధ్ర తెలంగాణలోనే కాక కర్ణాటక, తమిళనాడు, కేరళ, పాండిచ్చేరి తదితర రాష్ట్రాల్లో జనాభాలో అత్యధిక శాతంగా ఉన్నారు.
తెలంగాణ, ఆంధ్ర రాజకీయాల్లో bjp చేసిన ఈ వ్యూహం వల్ల కాపు సమాజం మనోభావాలు విపరీతంగా దెబ్బతిన్నాయి. ఏదేమైనా ఏపీ, తెలంగాణలో bjp చేసిన ప్రయోగాలు వికటించి దక్షిణ భారతంలోనే కోలుకోలేని స్థితిలోకి వెళ్లిపోయింది. తెలంగాణలో bandi sanjay అధ్యక్ష స్థానాన్ని తొలగించే విషయంలో పార్టీ రాజకీయాలు పక్కన పెడితే అటు వెలమ, రెడ్డి, కమ్మ ఈ మూడు వర్గాలు పార్టీలకు అతీతంగా చేసిన వ్యూహ ప్రకారమే ఈ తొలగింపు సాధ్యమైంది. పార్టీ అంతర్గత విషయాలను వెలమ సామాజిక వర్గ bjp ఎమ్మెల్యే తెలంగాణ ప్రభుత్వ పెద్దలకు అందజేయడం, తిరిగి దానిని bjp అధిష్టానానికి అందించడంలో ఈ వర్గాలన్నీ సఫలీకృతమయ్యాయి. త్వరలోనే తెలంగాణలో bjp కేంద్ర పరిశీలకుణ్ణి కూడా ఇదే నెపంతో తప్పించే అవకాశాలు ఉన్నాయని మీడియా వర్గాలు వ్యాఖ్యానిస్తున్నాయి. అసలు మొదటి నుండి తెలంగాణలో కాపులు, మున్నూరు కాపుల పట్ల ఒక విలక్షణమైన ధోరణిని పైన చెప్పుకున్న వెలమ, రెడ్డి, కమ్మ సామాజిక వర్గాలు ఆచరిస్తూనే ఉన్నాయి. తెలంగాణలో తొలి ప్రాంతీయ పార్టీ పీపుల్స్ డెమోక్రటిక్ ఫ్రంట్ ని స్థాపించిన munnuru kapu ముద్దుబిడ్డ ముత్యాల జయసూర్య నాయుడు అప్పటి హైదరాబాద్ రాష్ట్రంలో ఉన్న తొంభై స్థానాల్లో నలభై ఎనిమిది స్థానాల్ని, ఏడు లోక్సభ స్థానాల్ని సాధించిన, అంటే ముఖ్యమంత్రి అవ్వడానికి పూర్తి అవకాశం ఉన్న ఆయనని లోక్సభకు వెళ్లాల్సిన పరిస్థితులు తీసుకొచ్చారు. అప్పటి నుండి నేటి వరకు ఈ పరంపర కొనసాగుతూనే ఉంది. కాంగ్రెస్ పార్టీలో నిజామాబాద్ ప్రాంతానికి చెందిన అప్పటి ఉప ముఖ్యమంత్రి గడ్డం రాజారాం ముఖ్యమంత్రి స్థానాన్ని అలంకరించబోయే సమయంలో ఒక యాక్సిడెంట్లో మృతి చెందడం వెనుక అనేక అనుమానాలు నేటికీ వీడలేదు. ఆ తర్వాత ఆయన స్థానాన్ని భర్తీ చేయడానికి వచ్చిన అప్పటి కాంగ్రెస్ లెజిస్లేటివ్ పార్టీ నాయకుడు స్వర్గీయ Vangaveeti మోహన్ రంగాకి అత్యంత సన్నిహితుడు మదన్ మోహన్ ను మానసికంగా, శారీరకంగా మాటల ద్వారా హింసించి ఆయనను కూడా ముఖ్యమంత్రి స్థానం అలంకరించకుండా చేశారు. రాజీవ్ గాంధీకి అత్యంత సన్నిహితులు పెద్దలు వి హనుమంతరావుని అధిష్టానం సిఫారసు చేసిన ముఖ్యమంత్రి స్థానాన్ని దక్కనీయకుండా చేయడంలో పైన తెలిపిన ఆ మూడు అగ్రకులాలే కీలక పాత్ర వహించాయన్నది చరిత్ర చెబుతున్న సత్యం. అదే వరవడిలో ఇప్పుడు bandi sanjay వంతు వచ్చింది. నేడు bandi sanjay ఢిల్లీ నుండి శంషాబాద్ ఎయిర్పోర్టుకు వస్తే ఆయనను పరామర్శించడానికి విమానాశ్రయానికి వచ్చిన జనసముద్రం వేలు దాటి లక్ష దరిదాపుల్లోకి వెళ్ళింది. అదే నూతనంగా పగ్గాలు చేపట్టబోతున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి స్వాగతం పలకడానికి వచ్చిన జనాలు వందల సంఖ్యలోనే. దీనిని బట్టి bjp కేంద్ర నాయకత్వం చేసిన తప్పు స్పష్టంగా కనిపిస్తోంది. ఈ సంఘటనలు దృష్టిలో పెట్టుకుని కాపు సమాజం చేయవలసిన వ్యూహాలను మరొక్కసారి సమీక్షించుకోవాలి. దక్షిణ భారతదేశంలో కాపు సమాజానికి చెందిన వర్గాలన్నింటినీ ఏకీకృతం చేసి బలోపేతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎవరికి వారు జేఏసీల పేరు మీద వారి మనుగడ కోసం కాపుల్ని నష్టాల పాలు చేస్తున్నారు. కాపులంతా ఒక వ్యూహాత్మకంగా వ్యవహరించి రాజకీయాల్ని శాసించే స్థాయిలోకి కాపునాడుని తీసుకువెళ్తూ కాలక్షేపం కోసం Kapunadu కాకుండా కార్యాచరణ Kapunadu అన్న దృక్పథంతో పనిచేయాల్సి ఉంటుంది. ఢిల్లీ రాజకీయాన్ని కాపులు అందిపుచ్చుకునేలా ఒక పథక రచన చేసి ఉత్తర భారతంలో కాపు సామాజిక వర్గానికి మిత్రపక్షాలైన కూర్మి, కుంభి, పటేల్, పటీదార్, క్షత్రియ సమాజ్ అనబడే తూర్పు కాపు తదితర కులాల్ని కలుపుకొని ఢిల్లీ పీఠం వైపు మనం పరుగులు తీసిన నాడే మన సామాజిక వర్గానికి సమాజంలో గౌరవం ఏర్పడుతుంది. జై Kapunadu, జై జై Kapunadu. అభినందనలతో Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు.
Please subscribe our channel.